అతను 8 సార్లు ఓడిపోయాడు, ప్రేమను కోల్పోయాడు, వ్యాపారంలో నష్టపోయాడు. నిరాశతో కూడిన జీవితం గడిపినా చివరికి అమెరికాను మార్చిన అధ్యక్షుడయ్యాడు. అబ్రహాం లింకన్ చిన్ననాటి నుంచి ఎన్నో ఓటములు ఎదుర్కొన్నా చివరకు అమెరికా అధ్యక్షుడిగా విజయం సాధించాడు. అబ్రహాం లింకన్ 1809వ సంవత్సరం ఫిబ్రవరి 12న పూర్వ అమెరికాలోని కెంటుకీ రాష్ట్రంలో జన్మించాడు. అతని తండ్రి పేరు థామస్ లింకన్, తల్లి పేరు నాన్సీ హ్యాంక్ లింకన్. వారు ఒక చిన్న తాత్కాలిక చెక్క ఇల్లులో నివసించేవారు. లింకన్ చిన్నతనంలో చదువుకునే అవకాశం తక్కువగా ఉండేది. తల్లిదండ్రులు వ్యాపార కార్మికులు, పుస్తకాలు కొనుక్కోలేని పరిస్థితి. అతను చెట్ల కింద కూర్చుని పుస్తకాలు చదవటం మొదలుపెట్టాడు. అతనికి చిన్నప్పటి నుంచే నిజాయితీ, న్యాయం, సమానత్వం అంటే గౌరవం ఉండేది. ఇది చిన్న అబ్రహాం లింకన్ జీవితాన్ని తీర్చిదిద్దిన మొదటి అడుగు. లింకన్ 18 సంవత్సరాల వయసులో తల్లిని కోల్పోయాడు. ఇది అతనికి మొదటి తీవ్ర దుఃఖం. ఆ తరువాత తండ్రి మళ్లీ పెళ్లి చేసుకున్నాడు. కొత్త తల్లి అతనిని మద్దతుగా మారింది. జీవితంలో ఎదగాలంటే తగిన విద్య అవసరమని తెలుసుకున్న లింకన్ పొలం పనులు చేసి, వేసవి సెలవుల్లో ఉపాధ్యాయునిగా పనిచేసి కొంత డబ్బు సంపాదించేవాడు. 25 ఏళ్ల వయసులో అతను రాజకీయాల్లోకి అడుగుపెట్టాడు. 1832లో అసెంబ్లీ ఎన్నికల బరిలో నిలిచాడు. కానీ అది అతని మొదటి ఓటమి అయింది. ఒక గ్రామ యువకుడిగా ఎన్నికల్లో ఓడిపోవడం అతనికి చాలా బాధ ఇప్పించింది. కానీ లింకన్ నిరాశ చెందకుండా ముందుకు నడిచాడు. ఓటమి తరువాత కూడా లింకన్ వెనక్కి తిరగలేదు. 1833లో ఒక చిన్న వ్యాపారాన్ని ప్రారంభించాడు. అయితే ఆ వ్యాపారం పూర్తిగా నష్టాల్లోకి వెళ్ళింది. అప్పులు పెరిగిపోయాయి. తరువాత 1834లో మళ్లీ రాజకీయాల్లోకి వచ్చాడు. ఈసారి అసెంబ్లీకి ఎన్నికై విజయవంతమయ్యాడు. అయినా అతని సమస్యలు ఆగలేదు. 1835లో అతని ప్రియురాలు సారా అనుకోకుండా మరణించింది. అతను తీవ్ర మనోవేదనకు లోనయ్యాడు. కొన్ని రోజులు మాట్లాడలేదు కూడా. ఈ సంఘటన అతని హృదయాన్ని ఛిద్రం చేసింది. ఇవన్నీ జరిగి కూడా లింకన్ నిలవడమే అతని ప్రత్యేకత.
1836లో లింకన్ శారీరక, మానసిక సమస్యలకు లోనయ్యాడు. నిరాశతో బాధపడ్డాడు. అయినా కొంతకాలం తరువాత మళ్లీ కోలుకొని లాయర్గా ఉద్యోగం ప్రారంభించాడు. 1843లో కాంగ్రెస్ ఎన్నికల్లో పోటీ చేశాడు. మళ్లీ ఓడిపోయాడు. 1848లో మరోసారి పోటీ చేశాడు. మళ్లీ ఓడిపోయాడు. 1855, 1856లో సెనెట్ ఎన్నికల్లో పోటీ చేశాడు. కానీ రెండుసార్లు ఓడిపోయాడు. ఇవన్నీ అతనిలో భయాన్ని పెంచలేదు. పోరాటాన్ని మాత్రం అతను ఆపలేదు. వ్యక్తిగతంగా, రాజకీయంగా ఎన్నో ఒడిదుడుకులు ఎదుర్కొన్నా అతని లక్ష్యం స్పష్టంగా ఉండేది. అతని నమ్మకం ప్రజల కోసం మంచి చేయాలనే తపన. 1858లో లింకన్ మరోసారి సెనెట్కు ఎన్నికల్లో పోటీ చేశాడు. అతను ప్రజల ముందుకు వెళ్ళి బహిరంగంగా ఒక గొప్ప ఉపన్యాసం ఇచ్చాడు. ఒకే ఇంట్లో రెండు విభిన్న భావాలు నిలువలేవు అని. ఈ మాటలు అప్పట్లో సంచలనం అయ్యాయి. కానీ ఎన్నికల్లో మాత్రం అతను మళ్లీ ఓడిపోయాడు. ఆ ఓటమి తక్కువ కాకపోయినా ఆ ఉపన్యాసం వల్ల అతనికి దేశవ్యాప్తంగా గుర్తింపు వచ్చింది. ప్రజలు అతని నిజాయితీని, న్యాయపరమైన దృక్పథాన్ని గుర్తించసాగారు. 1860లో అతను తొలిసారిగా అమెరికా అధ్యక్ష పదవికి పోటీకి దిగాడు. అప్పుడు ఆ దేశం విడిపోయే పరిస్థితిలో ఉంది. ఉత్తర దక్షిణ విభజన, దాస్య వ్యవస్థపై ఘర్షణ. ఈ సమయంలో ప్రజలు లింకన్ వైపు ఆశగా ఎదురుచూశారు. 1860లో అబ్రహాం లింకన్ అమెరికా 16వ అధ్యక్షుడిగా ఎన్నికయ్యాడు. ఒక పేద కుటుంబంలో పుట్టిన వ్యక్తి ఎన్నో ఓటముల తరువాత దేశాధ్యక్షుడయ్యాడు. అతని నాయకత్వంలో అమెరికా పౌరయుద్ధం ముగిసింది. దాస్య వ్యవస్థను తుడిచిపెట్టే చట్టాలను తెచ్చాడు. అతని ప్రసిద్ధమైన మాట, ప్రజల పక్షాన, ప్రజల ద్వారా, ప్రజల కోసం రాజ్యం, చరిత్రలో నిలిచిపోయింది. అతని పాలనలో అమెరికా ఏకతాటిపైకి వచ్చింది. ఆయన విన్నపాలు వినేవాడు. తన శత్రువులను కూడా గౌరవంగా చూసేవాడు. 1864లో మళ్లీ ఎన్నికల్లో గెలిచి రెండోసారి అధ్యక్షుడయ్యాడు. 1865లో ఆయనను ఒక వ్యక్తి హత్య చేశాడు. కానీ అతని ఆలోచనలు చరిత్రలో చిరస్థాయిగా నిలిచిపోయాయి. అబ్రహాం లింకన్ జీవితం మనకు ఒక గొప్ప సందేశం చెబుతుంది. ఓటములు మనల్ని అడ్డుకోలేవు. అవి మనకు పాఠాలు. దారిలో ఎన్ని ఇబ్బందులు ఉన్నా మన నడక ఆగకూడదు.
ప్రతి అపజయం వెనుక ఓ దాగిన విజయానికి తలుపు ఉంది. నమ్మకంతో, నిజాయితీతో ముందుకు వెళితే విజయం వదలదు. అతని మాటలు, ఆచరణలు మనకు మార్గదర్శకాలు. పేదవాడైనా, చదువు లేకపోయినా తన ఆలోచనలు విశ్వ మానవత్వాన్ని చూపించాయి. అంతేకాదు, మనం కూడా గొప్పవాళ్ళమవుతాం. ఓటమిని అంగీకరిస్తే కాదు, దాటి ముందుకు పోతే.